హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. టిఫిన్ రెసిపీ అనమాట. నేను పెస పెసరట్టు ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేనైతే దానికోసం పెసరపప్పు అయితే నేను పెసర్లు అయితే నేను ఒక కప్పు తీసుకున్నానండి. సో నెక్స్ట్ అదే బౌల్తోని ముప్పావు కప్పు అయితే మినపప్పు తీసుకున్నాను. సో నెక్స్ట్ అదే బౌల్తోనే నేను ఒక కప్పు అయితే రైస్ తీసుకున్నాను. తీసుకొని వాష్ చేసుకోవాలండి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మూడు మిక్సింగ్ అయితే చేసుకొని వాటర్తో అయితే బాగా వాష్ చేసుకోవాలన్నమాట. సో ఆ విధంగా చేసుకున్నట్లయితే ఈ ఈ మూడింటి మిశ్రమంతో మనకు పెసరట్టు అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో అందులోకి నేను అర టీ స్పూన్ వరకు అయితే మెంతులు యాడ్ చేశాను. సో ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. సో ఈ మిశ్రమాన్ని అయితే బాగా వాటర్తో మిక్స్ బాగా అంటే బాగా కలుపుకొని కడిగేసుకోవాలన్నమాట. సో వాష్ చేసుకొని వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వాష్ చేసుకోవాలి. సో వాష్ చేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. సో నే ఈ విధంగా చేసినట్టయితే మనకు పెసరట్టు అనేది చాలా టేస్టీగా రావడం జరుగుతుంది. సో మీకు ఈ ప్రాసెస్ వీడియో చూసిన తర్వాత ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నేను ఇందులో వాటర్ పోసేసి అయితే ఒక నైట్ నైట్ మొత్తం నానబెట్టేయాలి. సో మన మన మార్నింగ్ టిఫిన్ కావాలనుకుంటే మాత్రం నైట్ నానబెట్టుకోవాలి. సో ఈవినింగ్ స్నాక్స్ లాగా అనుకుంటే మాత్రం మార్నింగ్ అయితే నానబెట్టుకోవాలి. సో ఈ విధంగా నానబెట్టుకున్నట్లయితే మనకి పెసరట్టు అనేది లేదా పెసర దోశలు అనేవి మనకి టేస్టీగా రావడం జరుగుతుంది. సో ఇవైతే నేనైతే నైట్ అయితే నానబెట్టానండి. సో వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి అయితే వాష్ చేసుకున్నాను కదా. సో వాష్ చేసుకోవాలి. ఆ విధంగా వాష్ చేసుకొని నెక్స్ట్ వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని అయితే నానబెట్టుకోవాలండి. సో ఈ విధంగా నానబెట్టుకున్నట్లయితే మనకు పెసరట్టు అనేది టేస్ట్గా రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ నేనైతే మూత పెట్టేసి నైట్ అంతా నానబెట్టేయాలి. మ్యాక్సిమం వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది మరికొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ అయితే ఇవ్వండి. సో నెక్స్ట్ మా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మనం చూసేసరికి ఇవైతే బాగా ఉబ్బిపోయి ఉంటాయన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, ఇవి బాగా ఉబ్బిపోయి ఉన్నాయి, బాగా నానిపోయాయండి. సో వీటిని అయితే మనం మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. సో అన్నిటిని తీసుకోవాలన్నమాట. ఎట్ ఏ టైం తీసుకునే లేదు, టూ టూ టైమ్స్ తీసుకున్నాం లేదండి. సో నేనైతే మిక్సీ జార్లోకి తీసుకున్నాను. మూడు నాలుగు గ్రీన్ చిల్లీ వేసుకోవాలి, వెల్లుల్లి వేసుకోవాలి.
మిక్సీ అయితే పట్టుకోవాలండి. సో ఇందులోకి ఒక టమాటా కూడా వేసుకోవాలన్నమాట. ఇందులో టమాటా వేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్టీగా వస్తుందా లేదనేది మీకే తెలిసిపోద్ది. సో నేనైతే మూడు నాలుగు పచ్చిమిర్చి వేసాను, కొత్తిమీర కూడా వే కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసాను. సో నెక్స్ట్ నేనైతే ఈ విధంగా చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని వీడియోలో చూస్తున్నారు కదా, మూడు నాలుగు వెల్లుల్లి కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని పీల్ చేసినా లేదు చేయకపోయినా లేదండి. సో అలా వేసుకోవాలి. సో ఫస్ట్ అయితే మనం కచ్చపచ్చగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత ఒక టమాటా కూడా చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని నెక్స్ట్ పైన పేస్ట్ లాగా అంటే మన దోశ కన్సిస్టెన్సీ ఎంత వరకు కావాలో మనకు అంత రేషియోలో అయితే మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. సో నాకు థిక్నెస్ థిక్నెస్ అయితే ఎక్కువగా ఉంది. సో ఇందులో కొన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో నేనైతే వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని దోశ కన్సిస్టెన్సీకి ఈక్వల్గా మనం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో థిక్నెస్గా ఉందనేసి నేను కొన్ని వాటర్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఈ విధంగా అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఇది రెడీ అయ్యేలోపు మనమైతే దోశ ప్యాన్ అయితే వెయిట్ చేసుకోవాలి కదా. సో నెక్స్ట్ నేనైతే స్టవ్ మీద దోశ ప్యాన్ అయితే పెట్టి వెయిట్ చేశాను. వెయిట్ చేస్తూ ఉండాలి ఈ టైంలో మనకి. సో నే ఈ విధంగా అయితే బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా చేస్తేనే మనకు పెసరట్టు అనేది టేస్ట్గా రా వస్తుందన్నమాట. ఒకసారి అయితే మీరు కూడా ఈ ప్రాసెస్ అయితే నచ్చినట్లయితే ప్రాసెస్ అయితే ట్రై చేసి చూడండి. పెసరట్టు టేస్ట్గా ఉందా లేదా అనేది మీకు కూడా తెలిసిపోతుంది. సో నెక్స్ట్ నేను ప్యాన్ వెయిట్ చేశాను కదా, సో రెండు స్పూన్లు అయితే వేసేసి దోశ అయితే చేస్తున్నానండి. సో ఇట్లా స్క్రబ్ చేసుకోవాలన్నమాట, బాగా స్ప్రెడ్ అయితే చేసుకోవాలి. సో ఆ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనకి కాస్త మీద ఆయిల్లో ఆయిల్ కూడా వేసేయాలి. సో ఆయిల్ అవసరం ఉన్న వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేయొచ్చండి. సో టూ టైమ్స్ అయితే బాగా కా కాల్చుకోవాలన్నమాట. సో నేనైతే తిప్పే సెకండ్ రివర్స్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే మనం తిప్పేసుకున్నట్లయితే టూ టై టూ సైడ్స్ కూడా ఈవెన్గా మనకి కాల్చుకోవాలి, అంటే కుక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకుంటేనే మనకు పెసరట్టు అనేది టే తినేటప్పుడు టేస్టీగా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ నేనైతే ఈ విధంగా అయితే చేస్తానండి. పెసరట్టు చేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ నేను ఈ దోశ తీసేసి నెక్స్ట్ నెక్స్ట్ మరొకసారి అయితే దోశ వేయడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనం దోశలు వేసుకోవాలండి. దోశలు వేసుకొని మనకు ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్ప్రెడ్ చేసుకున్నట్లయితే మనకి దోశ అనేది ఈవెన్గా మనకి కాలిపోతూ ఉంటుంది. సో అనేసి అవసరం ఉన్న వాళ్ళు ఆయిల్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేనైతే ఆయిల్ వేస్తున్నానండి. సో నెక్స్ట్ దోశ తిప్పేయాలి. తిప్పేస్తే మనకు దోశ అనేది చూసారుగా మంచిగా కాలిపోయింది. ఈ విధంగా చేయాలండి దోశ అనేది. సో ఇది ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దోశలు ఈ విధంగా అయితే వస్తాయి మనకు. ఈ విధంగా అయితే పిండి నానబెట్టుకొని ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేసినట్టయితే మనకు దోశ రెసిపీ అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో ఈజీగా చేసేయచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా ఈజీగా తింటారు, మారం చేయకుండా తింటారనమాట. సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you all of you.